ఫోన్ తీసుకో.
సార్ వేసి చెట్లు పట్టుకోండి సార్. ఏం ఏం చేసాం చెప్పండి సార్. సార్ ఆయన ఒక్కటి తప్ప సార్, ఆయన వచ్చింది నలుగురులో ఆయన ఒక్కటి తప్ప సార్.
ఎవరు
ఏం చేసినాం సార్? ఏం చేసినాం చెప్పండి. బూట్ అవసరం ఏమే, ఆగాల్సిన అవసరం ఏమే? ఏ ఉగ్రవాదం నేను నేను చెప్పినా సార్, చక్కగా తీసుకోండి, మా పేరు చెప్పాను నేను.
ఎవరు తనింది?
లాక్కుంటారు సార్, లాక్కుని సార్ సార్ ఏం సార్ దేనికి పోతున్నాం మేము?
ఎవరు?
నేను మాట్లాడిస్తాను సార్,
ఏమ్మా ఇది? సార్తో మాట్లాడు.
సార్ చెప్తే
లే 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 ఉండండి.
సార్ చెప్తే వస్తానన్నా సార్, సార్ చెప్తే వస్తానన్నా నేను. సార్ సార్తో నేను మాట్లాడతాను, సార్ చెప్తే వస్తానన్నా నేను.
లే లేదు లేదు, వీడియో నిమిషం.
ఏంది సార్, ఏం సార్ ఉగ్రవాదులు మేము
ఏంది ఎంత అన్యాయం నా శ్రీవారి మెట్ల దగ్గర? మీకు మీకు చెప్పిన అధికారి ఎవరునా?
అడుక్కునే వాళ్ళమా సార్ మేము?
పై అధికారులు ఒక భక్తుల పైన దాడి చేస్తారా?
పట్టుకుంటారు.
ఇంత అరాచకం తంతారా బుట్కాలతో? ఏం అరాచకం ఇది?
మూడు రోజులు ఐసీయూలో ఉన్నాడు విజయవాడలో.
ఏం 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 చేస్తావా? ఈ వల్ల ఏం కాదు.
ఏముంది అవసరం?
విచారణ చేస్తాం, విచారణ చెప్పిస్తాం, చెప్పిస్తా. సరేలే, ఏం చేయాలి? మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే సార్ సిస్టము.
అనవసరం ఎందుకు చేస్తారు చెప్పు.
నేను కూడా పిహెచ్డి స్కాలర్నే, ఆశామాషాన్ని కాదు. కొండపై షూ వేసుకోవచ్చు.
పక్కనండి మీరు. షూ వేసుకోవాలి.
తిరుమల
మీరు మీరు
కొండ ఎక్కలా, కొండ ఎక్కలా.
షూ వీడిది.
ఈ విధంగా చూస్తున్నాం. ఈ రోజు తిరుమల కొండపైకి వెళ్లే భక్తుల పట్ల ఒక ఎటువంటి లేకుండా బూట్కాలు తన్నడం చూసినాం. కొంతమంది పోలీసు అధికారులకు అత్యుత్సాహం చూస్తున్నాం. ఎటువంటి ఆధారం లేకుండా కనీసం వీళ్ళపైన వెంటనే ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి. లేక లేని పక్షంలో ఏమైనా సస్పెండ్ చేసే విధంగా చూస్తున్నాం. ఇప్పుడే మనకు అందుతున్న సమాచారం ప్రకారం మీరు చూస్తుంటే కన్నా భారీ ఎత్తున విద్యార్థులు వచ్చే అవకాశం ఉన్నది. బూట్ కాల్తో తన్నడం జరిగింది. చక్రధర్.